గన్నవరం జనసేన నాయకులు చలమలశెట్టి రమేష్ బాబు ఆధ్వర్యంలో జనసేన పార్టీలోకి చేరికలు మొదలయ్యాయి.
గన్నవరం నియోజకవర్గ జనసేన నాయకులు చలమలశెట్టి రమేష్ బాబు ఆధ్వర్యంలో జనసేన పార్టీలో చేరేందుకు కొంతమంది నాయకులు మొగ్గు చూపుతున్నారు. ఇప్పటికే కొంతమంది నాయకులు జనసేన పార్టీలో చేరగా, గతంలో వైసీపీ పార్టీలో ఉన్న కొంతమంది నాయకులు జనసేన పార్టీలోకి వెళ్లేందుకు ఆసక్తి చూపిస్తున్నట్లు కూడా సమాచారం అందుతుంది. గన్నవరం నియోజకవర్గంలో జనసేన పార్టీని ముందుకు తీసుకువెళ్లేందుకు చలమలశెట్టి రమేష్ బాబు చేసిన కృషి ఎనలేనిదని, ఆయన కష్టకాలంలో కూడా కార్యకర్తలకు అండగా నిలబడి, ఎవరు కష్టంలో ఉన్నా వారికి తోడుగా నిలబడి వారిని ఆదుకోవడమే కాదు, వారికి నేనున్నానని భరోసా ఇచ్చి గన్నవరం నియోజకవర్గంలో జనసేన పార్టీ బలోపేతానికి ఆయన ఎంతో కృషి చేశారని రాజకీయ విశ్లేషకులు చెప్పుకుంటున్నారు. రానున్న రోజుల్లో జనసేన పార్టీలో చేరేందుకు బడా నాయకులు సిద్ధంగా ఉన్నట్లు కూడా సమాచారం తెలుస్తుంది.